ఒకనాడు దైవకార్య నిమిత్తమై భూలోకానికి వచ్చిన బ్రహ్మదేవుడు అలసిపోయి హిమాలయ పర్వతాల్లో ఉండే ఒక బూరుగు చెట్టు కింద కాసేపు విశ్రాంతి తీసుకుందామని అనుకుంటాడు. అది గమనించిన వాయుదేవుడు ఆ చెట్టుపైన తన ప్రభావాన్ని చూపించకపోవడంతో ఆ బూరుగు చెట్టు హిమాలయాల్లో ఉండే మేరు పర్వతం కన్నా పెద్దదై మహావృక్షంగా ఎదిగింది. అయితే అలా ఒకరోజు హిమాలయాల మీదుగా వెళ్తున్న నారద మహర్షి మహావృక్షంగా విస్తరించిన ఆ బూరుగు చెట్టును చూసి దాని దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు. మహామహా వృక్షాలను సైతం కూకటి వేళ్లతో పెకిలించి వేయగల వాయుదేవుడు తన ప్రభావాన్ని నీపై ఎందుకు చూపించలేదు? గాలికి నీకు మధ్య స్నేహం ఎలా కుదిరిందని నారద మహర్షి బూరుగు చెట్టును ప్రశ్నించాడు. దానికి ఆ బూరుగు చెట్టు ఇలా సమాధానమిచ్చింది. వాయుదేవుడి స్నేహంతోనో అతని దయాదాక్షిణ్యాలతోనో తాను మనుగడ సాగించడం లేదని, తనని కూల్చేంత శక్తి సామర్థ్యాలు ఆ వాయుదేవుడికి లేవు అని బూరుగు చెట్టు నారదుడికి చెప్పింది. అయితే జరిగిన ఈ సంభాషణ అంతా కూడా నారదుడు వెళ్ళి వాయుదేవుడికి వివరించాడు. దాంతో ఆగ్రహించిన వాయుదేవుడు బూరుగు చెట్టు దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవుడు నీ నీడన విశ్రాంతి తీసుకోవడం వల్లనే తన ప్రభావాన్ని నీపై చూపించలేదని, దానికి నీవు కృతజ్ఞతను చూపించడానికి బదులుగా గర్వాన్ని ప్రదర్శించినందుకు నిన్ను ఏం చేస్తానో చూడు అని అనడంతో వాయుదేవుని మాటలకు భయపడిన బూరుగు చెట్టు తన కొమ్మలన్నింటినీ విరిచేసుకుని రెమ్మల్ని తెంపేసుకుని మోడుగా మారిపోతుంది. అదంతా చూసిన వాయుదేవుడు జాలిపడి దాన్ని వదిలేశాడు. ఈ కథ ద్వారా మనకు చెప్పాలనుకున్న నీతి ఏమిటంటే, ఎవరైనా లేనప్పుడు వారి గురించి ఇతరుల దగ్గర చెడుగా మాట్లాడకూడదని, అలాగే వారి విషయంలో మన గురించి గొప్పగా చెప్పుకోకూడదని అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకి ఉపదేశించాడు.